మాజీ మంత్రివర్యులు సిద్దిపేట్ శాసనసభ్యులు అన్న గారు ఇలా హుజరాబాద్కి వచ్చినందుకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ కరీంనగర్ శాసన సభ్యులు మాజీ మంత్రివర్యులు గంగ్లా కమలాకర్ గారికి కూడా స్వాగతం పలుకుతూ మాజీ మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారికి స్వాగతం పలుకుతూ ప్రతాపన్న గారికి మరియు నారదాస్ లక్ష్మణన్న గారికి మరియు జిల్లా అధ్యక్షులు జీవి గారికి హరిశంకర్ గారికి మాజీ ఎస్సీ కార్పొరేషన్ మాజీ మెడికల్ అండ్ హెల్త్ కార్పొరేషన్ చైర్మన్ గారు ఎర్రల శ్రీనివాస్ గారు ఎస్సీ కార్పొరేషన్ బండా శ్రీనివాస్ గారు మరియు మా స్థానికంగా ఉన్న మాజీ ఎంపీపీలు మాజీ జెడ్పీటీసీలు మున్సిపల్ చైర్మన్లు మన పట్టణ అధ్యక్షులు మండల అధ్యక్షులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మన హరీష్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ బాబు ఎవరు నిలబడద్దు బిడ్డ నిజమైన కార్యకర్తలు అయితే కూర్చుంటారు ఏదైనా మళ్ళా వేరే వాళ్ళు ఉంటే నిలబడతారు మిత్రులారా అందరికీ నమస్కారం చాలా రోజుల తర్వాత మా హుజురాబాద్ జర్నలిస్టులతో మళ్ళీ మాట్లాడే అవకాశం రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మా తమ్ముడు కౌశిక్ రెడ్డి గారి అవకాశం కల్పించినందుకు కౌశిక్ గారికి ధన్యవాదాలు సో ముఖ్యంగా రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రికి జనరల్గా డాక్టరేట్లు పిహెచ్డీలు ఇస్తుంటారు ఎవరైతే అద్భుతంగా రీసెర్చ్ చేసి బాగా పనిచేస్తే డాక్ గౌరవ డాక్టరేట్లు ఇస్తుంటారు బాగా చదివితే పిహెచ్డీలు ఇస్తారు ఈ అబద్దాలు ఆడడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డబుల్ పిహెచ్డీ ఇవ్వచ్చు డాక్టరేట్ ఇవ్వచ్చు అంటే అబద్ధాలను కూడా పట్టబగలు నిర్భయంగా మాట్లాడుతుంటాడు ఆయన గోబల్స్ ప్రచారం చేస్తుంటాడు సరే ఒకసారి ఒకరిని మోసం చేయొచ్చు కానీ ఎప్పుడూ అందరినీ మోసం చేయలేవు అనే విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలి కర్ణాటకలో ఐదు గ్యారంటీలని తెలంగాణలో ఆరు గ్యారంటీలని ప్రజలను మభ్యపెట్టారు వంద రోజుల్లో అమలు చేస్తామని బార్డు పేపర్ల మీద ఇచ్చి ప్రజల్ని మోసం చేశారు అదే మోసాన్ని మహారాష్ట్రలో చేయాలనుకున్నారు మహారాష్ట్రకు పోయి అక్కడ కూడా ఐదు గ్యారెంటీలు అని చెప్పారు కానీ మహారాష్ట్రకు తెలంగాణకు బాగా అవినాభావ సంబంధం ఉంటుంది మన బార్డర్ దాదాపు వెయ్యి కిలోమీటర్ల బార్డర్ తెలంగాణకు మహారాష్ట్రకు వెయ్యి కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది ఆల్మోస్ట్ అంతేకాకుండా చాలా మంది తెలంగాణ ప్రజలు మహారాష్ట్రలో ఉంటారు మహారాష్ట్ర ప్రజలు తెలంగాణలో ఉంటారు వెనకట కూడా హైదరాబాద్ మహారాష్ట్ర అని హైదరాబాద్ రాష్ట్రంలో భాగంగా ఉండే మహారాష్ట్ర కూడా ఉంటుంది అందువల్ల అక్కడ చాలా మోసం చేసే ప్రయత్నం చేసింది ఏమని మహిళలకు మూడు వేలు ఇస్తామని రైతులకు రుణమాఫీ చేస్తామని ఇలా అనేక రకమైన హామీలు మహారాష్ట్రలో ఇచ్చారు ఇంకా మన మంత్రి గారు మన మన మంత్రులు మన ముఖ్యమంత్రి కూడా పోయి ఆడ ప్రచారం చేసిండ్రు వీళ్ళని చూడంగానే తెలంగాణలో ఎగబెట్టిన వ్యాధికి వచ్చినాయి ప్రజలకు తెలంగాణలో రుణమాఫీ కాలేదు వీడొచ్చి వచ్చి అబద్దాలు చెప్తున్నారు మమ్మల్ని కూడా మోసం చేస్తారు తెలంగాణలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసిండ్రు వీళ్ళు ఇక్కడ మూడు వేలు ఇస్తామని మోసం చేస్తుందని ఈ రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డో కోమటి రెడ్డి గారో వీళ్ళందరూ ఆడ ప్రచారానికి పోయింది వీళ్ళు మేమంతా తెలంగాణలో ఎగబెట్టినాం తెలంగాణలో మోసం చేసినాం మీట్ట చేస్తామని చెప్పనీకి పోయిన మహారాష్ట్ర ప్రజలు ఈ ఆరు గ్యారంటీల మోసాల్ని గ్రహించింది కనుకనే కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పిండ్రు అయిందా రుణమాఫీ నూటొక్క దేవుళ్ల మీద ఒట్టు పెట్టి రుణమాఫీ విషయంలో రైతుల్ని మోసం చేసిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా తెలంగాణలో మోసం చేసిన జాలదు మహారాష్ట్ర ప్రజల్ని కూడా మోసం చేస్తామని ఆడ ప్రచారం చేయబోయింది వాళ్ళన్ని గ్రహించిండ్రు ఇక్కడ మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ రాలేదు రైతు భరోసా పదిహేను వందలు రాలేదు రుణమాఫీ జరగదు బోనస్ బోగస్ అయిపోయింది తూలం అందలేదు అన్ని విషయాలు అర్థమైనా కనుకనే మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పిండ్రు సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు కన్లు తెరుగుండ్రు బుద్ధి తెచ్చుకోండి బుద్ధి తెచ్చుకొని మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలు వెంటనే అమలు పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకంటే మీరు మోసం చేసిండ్రు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి మోసం చేసిండ్రు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మోసం చేసిండ్రు సో కర్ణాటక ఓటమి తర్వాతనైనా మోసాలు మానండి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది మీ ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్యం అసలు లేదు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూని అయిపోయింది లగిచర్లకు కనీసం మహిళా సంఘాలు నిజ నిర్ధారణ సంఘాలు లోకల్ ఎంపీ బీఆర్ఎస్ నాయకులు ప్రతిపక్ష నాయకుడు మనసుంధాచార్య గారి పోతే కూడా పోకుండా మీరు ఆపుతా ఉన్నారు అంటే ప్రజాస్వామ్యం లేకుండా అయిపోయింది ఈ రాష్ట్రంలో అంతేందుకు మన హుజురాబాద్లో లో లో కేసీఆర్ గారు దళిత బంధు పథకం లాంచ్ చేశారు మనము పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకు దళిత బంద్ ఇచ్చారు కేసీఆర్ గారు అందులో కొంతమందికి సెకండ్ ఇన్స్టాల్మెంట్ రావాలి డబ్బు కూడా విడుదలైంది కలెక్టర్ దగ్గర డబ్బులుంది ఉంది అకౌంట్లో ఉన్నాయి డబ్బులు అవి వాడుకోవడానికి అవకాశం ఏమంటే దళితులని చూడకుండా లాఠీ చార్జ్ చేయడం దళిత మహిళల మీద కూడా కేసు పెట్టడం మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసి ఆయనను ప్రాణాపాయం ఆల్మోస్ట్ అసలు ఏమైనా జరిగిందానంత ఆందోళన కలిగింది మాకు సో అంత ఆ రకమైనటువంటి అరాచకాలకు పాల్పడతా ఉన్నారు కొత్త పథకాలు దేవుడెరుగు ఆల్రెడీ కేసీఆర్ గారు ఇచ్చిన దళిత బంధు వాళ్ళ అకౌంటల్లో పడ్డ డబ్బులు విడుదలైన డబ్బులు వాడుకోవడానికి కూడా అనుమతి ఇవ్వకుండా మేమేమో దళిత దళిత పక్షపాత పార్టీ అంటారు ఇదేనా నేను అడుగుతున్నా బట్టి విక్రమార్క గారిని మీరు ఆర్థిక మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు దళితులకు చేసే మేలు ఇదేనా నేను అడుగుతా ఉన్నా మీ నియోజకవర్గం మధురలో కూడా ఒక మండలానికి పూర్తిగా ఇచ్చారు చింతకాని మండలానికి నేను మొన్న చింతకాని మండలం పోతే అక్కడ కూడా కొన్ని పెండింగ్ లో ఉన్నాయి సార్ పడ్డ డబ్బులు మమ్మల్ని వాడుకోనిస్తలేరంటున్నారు అది చింతకాని అయినా అది జమ్మికుంట అయినా హుజురాబాద్ అయినా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఆల్రెడీ విడుదలైన దళిత బంధు పథకాల్ని వెంటనే ఆ దళిత కుటుంబాలకు అందజేయాలి వారికి అన్యాయం చేయొద్దని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంకా ముఖ్యమంత్రి గారు నిన్న మీరు చూశారు ఆయన నియోజకవర్గం లగిచెర్లలో అది ఫార్మాసిటీ కాదు అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చేడు అబద్దమని సిగ్గుండాలే నువ్వు ఇచ్చిన గెజిట్ నోటిఫికేషన్లు ఏముంది జూలై రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు లగిచెర్ల ప్రాంతంలో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తూ నీ ప్రభుత్వం గెజిట్ ఇచ్చింది నువ్వేమో ప్రజలు తిరగబడితే ఇప్పుడు మెల్లగా మాట మార్చి లేలే అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట్లాడుతున్నావు నువ్వు చూసుకో ఒకసారి నువ్వు ఇచ్చిన గెజిట్ పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తున్నట్టు నువ్వు గెజిట్ ఇచ్చినవు సార్ నిజాన్ని నిర్భయంగా ఒప్పుకో తప్పైంది నేను ఫార్మాసిటీకే ఇచ్చినా నేను పొరపాటు చేసినా ఆ ఫార్మాసిటీ గెజెట్ ను విడ్రా చేసుకుంటున్నా అని చెప్పి విత్డ్రా చేసుకో తప్పును బహిరంగంగా ఒప్పుకుంటే ప్రజలు క్షమిస్తారు బుకాయిస్తే ప్రజలు క్షమించారు నువ్వు బుకాయించే ప్రయత్నం చేస్తున్నావు నైన్టీన్త్ జులై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాడు ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తూ నువ్వు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చినవు దాన్ని రద్దు చేయి ఫస్ట్ దాన్ని విత్డ్రా చేసుకో అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ గా మళ్ళీ కొత్త గెజిట్ నోటిఫికేషన్ ఇస్తేనే అది ప్రజలు నమ్మేటువంటి అవకాశం ఉంటది అయినా అక్కడ ప్రజలేమంటున్నారు అసలు నీ నియోజకవర్గంలో నిన్ను ఓటేసి గెలిపించిన ప్రజలతో మాట్లాడడానికి నీకు ఎందుకంత భయం వెళ్ళు ఆ గ్రామానికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చో ఆ ప్రజలతో కూర్చోని మాట్లాడు పోలీసులను హంగు ఆర్భాటాలు లేకుండా ఆ ప్రజల దగ్గరికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యని పరిష్కరించు కానీ పోలీసులను ఉపయోగించు అక్రమ కేసులు పెట్టో నువ్వు బెదిరిస్తే నడవదు ఏమంటే కుట్రదారులు అసలు కుట్రదారుడు నువ్వు ఫార్మాసిటీ పెట్టింది పెట్టి ఇవాళ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చిన కుట్రదారుడివి నువ్వు నిజానికి ఇవాళ నువ్వు తప్పు చేసినావు ఒక ఎమ్మెల్యేగా నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి వాళ్ళతో చర్చించాలి ఇలా వాళ్ళు ఎక్కువ ఏమంటున్నావు నువ్వు తొండలు గుడ్లు పెట్టాయని అన్నావు అక్కడ మహిళలు పిల్లలు వెళ్ళి బ్రహ్మాండమైన పచ్చటి పొలాలు చూపిస్తున్నారు అంటే నీకు అవగాహన లేదా ప్రజల్ని తక్కువ అంచనా వేసే అబద్దాలు ఆడుతున్నావా నీ నియోజకవర్గంలో ఆడ ఏం పట్టమంటుందో కూడా నీకు అవగాహన లేదా రెండలు గుడ్లు పెట్టే నువ్వు మాట్లాడితే పచ్చడి పొలాలు వాళ్ళు చూపిస్తున్నారు అంటే ఈ రకంగా నువ్వు అబద్దాలు అబద్దాలు మాట్లాడడంలో నువ్వు డాక్టరేట్ పొందాలి నువ్వు ఏదైనా అబద్దాలకు ఒక యూనివర్సిటీ ఉంటే ఫస్ట్ డాక్టరేట్ రేవంత్ రెడ్డికే వస్తుంది ఏం మాట్లాడింది మొన్నటిదాకా కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది లక్ష కోట్లు వృధా అయిపోయినాయని గోవల్స్ ప్రచారం చేశారు గోరంతలు కొండంతలు చేసి ప్రచారం చేసిం నిన్న మొన్న ఏం మాట్లాడుతుండు నిన్న మాట్లాడుతుండు ఆయన కాళేశ్వరం నుంచి ఇరవై టీఎంసీల నీళ్లు హైదరాబాద్ మంచి నీళ్ళకు తీసుకుపోదాం డిసెంబర్ ఫస్ట్ వీక్ లో టెండర్లు విలువాలంటుం మరి కాళేశ్వరం కూలయిపోయాయి ఇరవై టీఎంసీల నీళ్లు హైదరాబాద్ ఎట్లా తీసుకుపోతా అంటున్నావు రేవంత్ రెడ్డి ను మొన్న కాళేశ్వరం కూలైపోయింది మొత్తం లక్ష కోట్లు నీళ్ళలో గంగల కలిసినాయ్వు నిన్నేమంటుండు కాళేశ్వరంలో అంతర్భాగమైన మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్ నుంచి ఇరవై టీఎంసీల నీళ్లు హైదరాబాద్ మంచి నీళ్ళకు తీసుకుపోదాం తొందరగా ఎస్టిమేట్లు ఫైనల్ చేయండి వారం రోజుల లోపల టెండర్ విలవాలంటుంది వారం రోజులనే మరి కాళేశ్వరం కూలేపోతే ఇరవై టిఎంసీల నీళ్లు హైదరాబాద్కి అడికెళ్ళొస్తున్నాయి కాళేశ్వరం నుంచి నువ్వు ఎక్కడ టెండర్ పిలుస్తున్నావో నేను అడుగుతున్నా ఒక మంత్రి మా సిద్దిపేట జిల్లాకు వచ్చింది పోయిన ఎండాకాలంలో మన మలన్న సాగర్ ప్రాజెక్టు రంగనాయక్ సాగర్ ప్రాజెక్టు దగ్గర పోయి గేట్లు ఎత్తి లక్ష ఎకరాలకు నీళ్లు విడుదల చేస్తున్నామని ఒక మంత్రి మాట్లాడింది అది కూలిపోయిందని రేవంత్ రెడ్డి అంటాడు ఒక మంత్రి గారు వచ్చేమో కాళేశ్వరంలో భాగంగా రంగనాయక సాగర్ మల్లన్న సాగర్ నుంచి ఈ వేసవి కాలంలో రెండవ పంటకు లక్ష ఎకరాలకు నీళ్లు విడుదల చేస్తున్నా అని ఒక మంత్రి గారు చెప్పారు వ్యవసాయ మంత్రి మొన్న ఢిల్లీకి పోయింది ఢిల్లీకి పోయి ఒక ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి సదస్సులో పాల్గొని గత పది సంవత్సరాల్లో మా తెలంగాణ రాష్టం అన్నపూర్ణగా ఎదిగింది గత పదేళ్లలో తెలంగాణలో ధాన్యం ఉత్పత్తులు బాగా పెరిగినాయని చెప్పిండు వ్యవసాయ మంత్రి ఏమో పదేళ్లలో తెలంగాణ అన్నపూర్ణ అయిందంటారు ఇంకో మంత్రి ఏమో లక్ష ఎకరాలకు రంగనాయక సాగర్ మల్లన్న సాగర్ కెళ్ళి నీళ్లు విడుదల చేస్తున్నాని మలన్న సాగర్ గేట్లెత్తి రంగనాయక సాగర్ గేట్లెత్తి నీళ్లు విడుదల చేసి నీళ్లు ఇస్తున్నా అంటారు ఇక రేవంత్ రెడ్డి ఏమో కాళేశ్వరంలో భాగంగా ఉన్న మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీలు హైదరాబాద్ కు మంచి నీళ్లు తీసుకుపోతా అంటాడు ఇదే రేవంత్ రెడ్డి ఇంకేమంటుండు మూసీ పారిశుద్ధ్యాన్ని పారదోలడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఐదు టీఎంసీల నీళ్లు తీసుకుపోయి మూసీ నదిని మొత్తం కూడా శుభ్రం చేస్తాం గోదావరి జలాలను తీసుకుపోయి మూసీలో ఇడిస్తా అంటాడు మరి కాళేశ్వరం కూలేపోతే మూసీకి ఐదు టీఎంసీల నీళ్లు ఆడికెళ్ళిపోతాయి కాళేశ్వరం కూలేపోతే హైదరాబాద్ నగరానికి ఇరవై టీఎంసీల మంచి నీళ్లు ఏడుకెళ్లిపోతున్నాయి కాళేశ్వరం కూలేపోతే మీ మంత్రి గారు రంగనాయక సాగర్ మల్లనసాగర్ నుంచి లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తా అని ఎట్లా చెప్తుండ్రు అంటే దీన్ని బట్టి ఏమర్థమైతుంది అయితే కాళేశ్వరం కూలిపోవడం అబద్ధం రేవంత్ రెడ్డి అని గోబల్స్ చెప్పిండు అబద్దాలు ఆడిండు అనేటువంటి విషయం అర్థమవుతుంది ఏది నిజం ఏది అబద్ధం ఇప్పుడు ప్రజలకు అర్థమైత నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు కాళేశ్వరంలో కేవలం ఇరవై తొమ్మిది కాంపోనెంట్లలో ఒక కాంపోనెంట్ లో రెండు పిల్లర్లు మాత్రమే పోయినాయి ఇరవై తొమ్మిది కాంపోనెంట్లలో మేడిగడ్డ అనేది ఒక కాంపోనెంట్ ఆ మేడిగడ్డలో నూట యాభై ఆరు పియర్స్ ఉంటే అందులో కేవలం రెండు పియర్స్ మాత్రమే పోయినాయి దానికి నువ్వు గోరంతలు కొండంతలు ప్రచారం చేసి గోబల్స్ ప్రచారం చేసినావు ఇలా మల్లన్న సాగర్ ఇంటాక్ట్ ఉంది రంగనాయక్ సాగర్ ఇంటాక్ట్ ఉంది ఇప్పుడు యాచంగి పంటకు అన్నపూర్ణ నుంచి మిడ్ మానేర్ నుంచి ఈ ఇవన్నీ పారే నీళ్లు కాళేశ్వరంలో భాగంగాదా రేపు యాసంగి పంటకు నీళ్లు ఇయ్యామా మనం అంటే ఈ రకంగా అబద్దాలు మాట్లాడుతున్నారు ఇవాళ సగం తెలంగాణకు మంచి నీళ్లు కూడా కాళేశ్వరంలో భాగంగానే పోతా ఉన్నాయి సాగునీరు కూడా పోతా ఉంది ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టు కూడా మూడు నాలుగు పంటలకు కాళేశ్వరంలో భాగంగానే నీళ్లు ఇచ్చాం అంటే రేవంత్ రెడ్డి ఎంతసేపు అబద్దాలు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే మోసం చేసినావు ఇవాళ అధికారంలో ఉన్నావు అబద్ధమాడిన ప్రజలను నమ్మే పరిస్థితి లేదు ఇవాళ నేను నీ రంగు బయటపడ్డది నిజాలు ప్రజలకు అర్థమైతా ఉన్నాయి అన్ని విషయాలు కూడా ప్రజలకు అర్థమవుతుంది ఇలా ఏది నిజం అనేది ప్రజలకు అర్థమైంది కదా కాళేశ్వరం కూలేపోతే మూసీకి కాళేశ్వరం ఎట్లా పోతాయి కాళేశ్వరం కూలేపోతే హైదరాబాద్కి ఇరవై టిఎంసీల మంచి ఎట్లా పోతాయి కాళేశ్వరం కూలేపోతే నువ్వు ఈ లక్ష ఎకరాలకు మన కాలువల కింద నీళ్ళెట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నావు ఇవన్నీ కూడా గోబల్స్ అనేటువంటివి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు నిన్ననే ఆయన రివ్యూ చేసి వారం లోపల టెండర్లు పిలువండి హైదరాబాద్ మంచినీళ్ళకంటుండే ఎక్కడి నుంచి కాళేశ్వరం నుంచి మలన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్ నుంచి ఇవన్నీ కూడా ఒక గోబల్స్ ప్రచారానికి ఆయన పాల్పడుతున్నటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమైతుంది మిషన్ భగీరథ మీద కూడా అట్లే మాట్లాడింది ఏమని మిషన్ భగీరథ మొత్తం ఫెయిల్ అయిపోయిందని మిషన్ భగీరథలో అసలు నీళ్లే రావడం లేదు అని మాట్లాడింది కానీ ఢిల్లీలో పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చెప్పింది ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఫ్లోరైడ్ రహిత రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం స్వయంగా ప్రధానమంత్రి ఒక దశలో పార్లమెంట్లోనే మెచ్చుకున్నాడు కేసీఆర్ ఎప్పుడొచ్చినా మంచినీళ్ల గురించి సాగునీరు గురించి అడుగుతాడు తప్ప నన్ను ఏం అడగడు అనే విషయాన్ని లోక్సభలో ప్రధానమంత్రి గారే చెప్పింది ఒక సందర్భంలో అంటే దీన్ని బట్టి ఇవాళ మిషన్ భగీరథ విషయంలో కూడా మీరు మోసమే చేసింది అబద్దాలు ఆడింద్రు మీరు కేసీఆర్ ప్రతి ఇంటికి మిషన్ భగీరథతో నీళ్లు ఇచ్చిండ్రు నిన్న ముఖ్యమంత్రి అంటుండు మిషన్ భగీరథ ఇంజనీర్లను కూడా భాగస్వామ్యం చేసి మిషన్ భగీరథ లాగా ఇరవై టీఎంసీలు హైదరాబాద్ కు నీళ్లు తీసుకొని ఫోన్ అంటాడు నువ్వు మొన్నటి దాకా ఏం మాట్లాడినావు మిషన్ భగీరథ ఫెయిల్ అన్నావు కాళేశ్వరం కూలిపోయిందన్నావు ఇప్పుడేమో ఆ కాళేశ్వరమే మంచి ముద్ద అంటున్నావు ఇప్పుడేమో ఆ మిషన్ భగీరథనే ఉంది దాని లెక్క హైదరాబాద్ కు నీళ్లు తీసుకుపో అంటున్నావు అంటే ఈ ముఖ్యమంత్రి అబద్దాల ముఖ్యమంత్రి పూటకో మాట మాట్లాడతాడు దేవుళ్ళ మీదనే ఒట్టి పెట్టి మోసం చేసినోడు ఇంకేం ఏం చేయడు చెప్పు దేవుణ్ణే మోసం చేసిన నువ్వు ప్రజల్ని మోసం చేయవా నీకు అబద్ధాలు లెక్కనా అందుకే నీకు డాక్టరేట్ ఇవ్వాలని చెప్పి కూడా మేము రికమెండ్ చేస్తున్నాం ఈ మధ్య కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తుండ్రు ఈసారి కోటి అరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండినాయి ఇదంతా మా ఘనత మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనము అని మాట్లాడుతున్నారు చెప్పుకోవడానికన్నా సిగ్గుండాలి ఈ రాష్ట్రాన్ని పాలించింది యాభై ఏండ్లు కాంగ్రెస్ పార్టీ పదారేండ్లు తెలుగుదేశం పార్టీ ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ నిన్నటిదాకా ఉన్నది తెలుగుదేశం గా రెండు పార్టీలే కదా యాభై ఏండ్లు ఆ పార్టీ పదారేండ్లు ఈ పార్టీ ఉంటే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు ఈ రాష్ట్రంలో పండిన వడ్లు ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు కేవలం ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు కేసీఆర్ దిగిపోయేనాడు పండిన ఎంత కోటి యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ఒక పంటకే చెప్తున్నాయి ముప్పై లక్షలు ఎక్కడా కోటి యాభై నాలుగు లక్షలు ఎక్కడా మరి యాభై ఆరు మీరు పాలిస్తే ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లే ఎందుకు పండినాయి ఎందుకు ముప్పై లక్షలు మీరు దాటలేదు యాభై ఏండ్ల కాంగ్రెస్ పదహారేండ్ల తెలుగుదేశం ఇద్దరు కలిపితే కూడా ముప్పై లక్షలు దాటకపోతుంది కదా మరి పదేండ్లలోనే కేసీఆర్ గారు కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిందంటే అది కేసీఆర్ గొప్పతనమా కాంగ్రెస్ గొప్పతనమా కేసీఆర్ గారు మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేస్తే భూగర్భ జలాలు పెరిగినాయి ప్రాజెక్టు కాలువలతోని చెరువులకు అనుసంధానం చేసిండ్రు పెద్ద ఎత్తున చెక్ డ్యాంలు నిర్మాణం చేసిండ్రు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండ్రు కొత్త ప్రాజెక్టులు పూర్తి చేసిండ్రు కృష్ణా గోదావరి నదీ జలాలను తెలంగాణ భూభాగానికి మళ్లించారు నీటి తీరువా రద్దు చేశారు రైతు బంధు కింద ఎకరానికి పదివేలు ఇచ్చారు లక్ష కోట్ల రూపాయలతో విద్యుత్ పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి ఇరవై నాలుగు గంటల మోటార్లు కాలని ట్రాన్స్ఫార్మర్లు కాలని నాణ్యమైన కరెంట్ ఇచ్చారు ఇవన్నీ కేసీఆర్ గారు చేయడం వల్ల కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల పంట పండింది మీరు చేసింది ఏమైనా ఉంటే కరెంట్ ఇచ్చింది కేసీఆర్ మిషన్ కాకతీయలో చెరువులు బాగు చేసింది కేసీఆర్ దేశంలో నగదు బదిలీ పథకం రైతులకు ప్రారంభించింది ఇదే జమ్మికుంటలో కేసీఆర్ గారు ఇదే హుజురాబాద్ కాన్స్టన్సీలో ప్రారంభించారు రైతులకు మేం ఆనాడు మీరు ప్రాజెక్టుల కింద చెరువులకు తూములు పెట్టడానికే మీరు అలో చేయలేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి కాంగ్రెస్ అయినా అప్పటి తెలుగుదేశం అయినా అన్ని కాలువలకు తూములు పెట్టి చెరువులను ప్రాజెక్టుల కింద నింపిన ఘనత కేసీఆర్ గారిది మీరు చేసింది ఏముందో చేసిండు మీరు కూడా ఏం చేసిండ్రు అంటే ఒక్క దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీని ఎగ్గొట్టిండ్రు కరోనా ఉన్న కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తే ఆ రైతు బంధు పథకాన్ని ఎగ్గొట్టారు ఇంతకు మించి మీరు చేసింది ఏముంది రైతులకు ఒక్క మంచి పని చెప్పండి మీరు రైతులకు వరంగల్లో తొమ్మిది హామీలు ఇచ్చారు రైతు డిక్లరేషన్ పెట్టి తొమ్మిది హామీల్లో ఒక్కటి అమలైందా నేను అడుగుతా ఉన్నా రైతు కూలీలకు పన్నెండు వేలన్నరు ఇచ్చింద్రా కౌలు రైతులకు పదిహేను వేలు అన్నారు ఇచ్చింద్రా రైతు భరోసా పదిహేను వేల ఇచ్చింద్రా పది రకాల పంటలకు బోనస్ అన్నారు ఇచ్చారా రుణమాఫీ మొదటి సంతకం మొదటి రోజే రుణమాఫీ చేస్తామన్నారు చేశారా అసలు రైతులకు ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్క హామీ అమలైందా అని నేను అడుగుతున్నా ఇంకా ఈ ఘనతకు ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ లో వీళ్ళు ఏడాదైన సందర్భంగా మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారట ఏం చెప్తావు రైతు వారోత్సవాల్లా మీకు అన్ని ఎగబెట్టినాం మోసం చేసినాం దేవుని మీద ఒట్టి పెట్టి మిమ్మల్ని ఆగం పట్టించినాం అని రైతు వారోత్సవాలు జరుపుతావా మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారట వీళ్ళు మైపునర్లా వీళ్ళ ఏడాది పాలన గొప్పగా చేసిందట రైతులకు ఏం చేసింది మార్కెట్లో పోతే వడ్లు కొనే దిక్కు లేదు పత్తి కొనే దిక్కు లేదు మొన్న నేను ఖమ్మం పోతే ఆరు వేల ఐదు వందలకు మించి ఏ ఒక్క రైతుకు కూడా వాళ్ళకి పత్తికి డబ్బులు రావడం లేదు ఏడు వేల ఐదు వందల ఇరవై మద్దతు ధర ఉంటే యావరేజ్ ఖమ్మం మార్కెట్ లో పత్తి రైతులకు లభించింది కేవలం ఆరు వేల ఐదు వందలు అంటే క్వింటల్ పత్తి మీద ప్రతి రైతు వెయ్యి రూపాయలు నష్టపోయిండు నువ్వు చెప్పిందేమో ఐదు వందల బోనస్ జరిగిందేమో వెయ్యి రూపాయలు తొట్టి అంటే పదిహేను వందల రూపాయలు ఓ క్వింటల్ మీద పత్తి రైతులకు నువ్వు మోసం చేసినావు వరి ధాన్యం పదహారు వందలకు పదిహేడు వందలకే అమ్ముకుంటున్నారు పద్దెనిమిది వందలకు అమ్ముకున్నారు బయట సన్నాలకు బోనస్ అన్నవు సన్నాలన్నీ కూడా ఎక్కడ కూడా బోనస్ వస్తున్న పరిస్థితి లేదు నువ్వు చెప్పింది నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్ల సన్నాలు కొట్టామన్నా నలభై ఆరు కాదు కదా నాలుగు లక్షలు దాటలే ఇప్పటికీ అంత కలిపితే పదివే లక్షలు కూడా దాటట్లేదు అంటే అన్ని విషయాల్లో రైతుల్ని మోసం చేసిండ్రు అందుకే ఇలా మహారాష్ట్రాలు కూడా వీళ్ళ మోసాలని గమనించింది వీల రైతు భరోసా అయిపోయింది మహిళలకు మూడు వేలు అయిపోయింది రుణమాఫీ కాలేదు పెన్షన్ నాలుగు వేలు రాలేదు కనుకనే ఈరోజు మహారాష్ట్రలో మీకు ఘోరమైనటువంటి ఓటమి ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి ప్రచారం చేసిండ్రో ఎక్కడెక్కడైతే తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు ప్రచారం చేసిండ్రో ఆడ మొత్తం కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది పెట్టుకుపోయింది సఫా రెండు మూడు నెలల ముందు మంచి కూడా వీళ్ళు ఓకముందు కాంగ్రెస్ గెలుతుంది అన్నట్టు అందరు ఎప్పుడైతే వీళ్ళు పోయినరో వీళ్ళ మొక్కాలి అది వీళ్ళు తెలంగాణలో అన్నీ పెట్టిదని ఒక మూడు నెలల కింద కాంగ్రెస్ మంచినే ఉంది గెలుతుంది అన్నట్టుగా అందరు ఆ కూటమి వీళ్ళ ఇండియా కూటమా ఇదో కూటమే కూటమి ఈ కూట మంచి ఉంది ఈ గెలుతుండొచ్చు బాగా ఉంది అన్నారు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రులు ప్రచారానికి పోయినప్పటి నుంచి అది కి దిగడ్డది లేసులేదు కాదు అండ్లదన్ల బార్డర్ ఏది తెలంగాణ బార్డర్ల వీళ్ళు ఎక్కువ తిరిగిరు విదర్భ మరఠవాడ ఆడ మొత్తం కుదిరిచిపెట్టుకపోయింది వీళ్ళు ఏడైతే తిరిగిండ్రో ఆడనే ఖతం అయిపోయింది అంటే ఏది బిడ్డ మీరు తెలంగాణలో మోసం చేసింది జాలదని ఇంకా మమ్మల్ని మోసం చేసేందుకు వచ్చింది రా ఆ ప్రజలు తెలివికి వచ్చిండ్రు మంచిగా బుద్ధి చెప్పిర్రు మీకు ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫైనల్ గా మహారాష్ట్ర ఓటమితోనైనా కళ్ళు తెరుగుండి ఇంకా మోసాలు ఈ పిచ్చి పిచ్చి మాటలు ఢిల్లీకి మూటలు కట్టుడు ఈ పిచ్చి మాటలు మాట్లాడు బంద్ చేసి ప్రజలకు మా హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయండి వంద రోజులు కాదు మూడు వందల యాభై రోజులు దాటింది ఇప్పటికైనా ఇంకా మాయ మాటలు బోగస్ మాటలు పెట్టుండి ఆరు గ్యారెంటీలు వెంటనే అవ్వాతాతలకు నాలుగు వేల పింఛన్ పాత బకాయిలతో ఇవ్వాలి చంద్రబాబు నాయుడు ఇవ్వాలి ఇప్పుడు రాగానే పాతయి మూడు నెలలు కలిపి మంచిగా పన్నెండు వేలు ఇచ్చింది ఒకటేసారి నువ్వుడి ఇప్పుడు నువ్వు నాలుగు నాలుగు వేల కాడికి పదకొండు నెలలు దాటి పన్నెండు నెలలు వచ్చింది అంటే ఒక్కొక్క మహిళకి ఇరవై నాలుగు వేల రూపాయలు మన వృద్ధులకు బాకీ పడ్డం మహిళలకు ఇరవై ఆరు వేలు బాకీ పట్టవు అవన్నీ కూడా మహాలక్ష్మి కానీ వృద్ధులది కానీ ఇవన్నీ కూడా బకాయిలతో సహా చెల్లించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా జమ్మి సంబంధించి కూడా ఈ మొన్న జరిగిన అక్రమ అరెస్టులు గాని అక్రమ కేసులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తక్షణమే భట్టి విక్రమార్క గారు చొరవ చూపి దళిత బంధు డబ్బులు ఏవైతే అకౌంట్లు ఫ్రీజ్ చేసిందో వాటిని ఓపెన్ చేసి ఆయా దళిత కుటుంబాలు బాగుపడే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ ఉందంటున్నారు తప్పకుండా మొన్న జరిగిన సంఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా దళిత కుటుంబాలకు రావాల్సినటువంటి ఆ డబ్బుల మీద బీఆర్ఎస్ పార్టీ ఆ దళితుల పక్షాన అసెంబ్లీలో కూడా పోరాడుతుంది థ్యాంక్ యూ గౌరవ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులకి మరియు హరీష్ రావు గారికి కొపిలీశ్వరన్న గారికి కమలాకరన్న గారికి నాగరాజ్ లక్ష్మణ గారికి జీవి గారికి మరియు ప్రత్యేకంగా ఇవాళ హుజరాబాద్ హుజరాబాద్కి వచ్చి ఇలా ప్రెస్ మీట్ పెట్టినందుకు మా ఉదరాబాద్ రైతుల పక్షాన అందరి పక్షాన దళితుల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం